Who is the special guest today? Arjun. Do you want to go on a car ride? Hmm? Okay. He was so excited. Gee, he's showing the shoes too. Let's go. Amazon returns ఉన్నాయి. సో మేము ఇప్పుడే యూపీఎస్కి వచ్చాం. చూసారా మా అమెజాన్ రిటర్న్స్? నేను కూడా వస్తాను, హెల్ప్ చేస్తా. ఓ యా, అర్జున్ ఉన్నాడు కదా, నువ్వు వెళ్ళేసిరా. సో ఇది యూపీఎస్ స్టోర్. మనీ వెళ్తున్నాడు రిటర్న్ ఇవ్వడానికి. అర్జున్కి మధ్య ఫుల్ జెమ్స్ పిచ్చి పట్టుకుంది. సో అవి ఇస్తుంటే ఇట్లా కొరుక్కుని తింటున్నాడు అనమాట. కార్లో ఏడవకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఒక 1-2 ఇస్తున్నా నేను. అర్జున్, ఎక్కడికి వెళ్తున్నాం? నీ favourite place? Arju, McDonald's. Let's go, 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 let's go. Hey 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 hey. Arjun వదిలేస్తే ఇవి అన్నీ లాగడానికి వెళ్ళిపోతున్నాడు. మేము మెక్డీకి వస్తున్నాం ఈ మధ్య బాగా, ఎందుకంటే ఇక్కడ ప్లే ప్లేస్ ఉంటుంది. సో అర్జున్ ఆడుకోవచ్చు అని, మేము కూడా ఏమన్నా స్నాక్స్ అలా కావాలంటే తినొచ్చు అని. ఇలా చిన్న పిల్లలందరూ ఉంటారనమాట. Okay, thank you Arjun. So ఇలా ఉంటుందన్నమాట. మనకి మనమే ఆర్డర్ చేసేసుకోవచ్చు మెక్డీలో ఇక్కడ, ఆర్ ఫోన్లో పికప్ పెట్టచ్చు అండ్ ఇంక ఇక్కడ తీసుకోవచ్చు, ఆర్ ఈ కౌంటర్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఈ మెక్డీ అయితే చాలా కొత్తది, సో న్యూగా ఉంది. <laughs> అర్జున్ ఇప్పుడు మేము ఇంకా ప్లే ఏరీనాలో వదిలేసి మేము కొంచెం తింటాం అనమాట. సో ఇలా ఉంటుంది ప్లే ఏరీనా ఇక్కడంతా. అర్జున్కి అన్నీ ఆల్రెడీ తెలుసు, సో అందుకే వెళ్ళి స్టార్ట్ చేస్తాడు ఆడుకోవడం. Let's go. మేము ఎవ్రీ వీక్ తీసుకొస్తాం అనమాట ఈ ప్లే ఏరియాకి. ఎవ్రీ వీక్ కాకపోయినా 2 వీక్స్కి ఒకసారైనా తీసుకొస్తాం. కొంచెం మనుషులతో ఇంటరాక్ట్ అవుతాడు అండ్ ఇంకా పిల్లలతో ఆడుకుంటాడని. సో జనరల్లీ అయితే చాలా బాగా ఆడుకుంటాడు. ఇప్పుడు ఇంకా బాగా తెలిసిపోయింది వాడికి ఏదేం చేయొచ్చని. సో ఫుల్ ఆడేసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇదంతా కూడా సేఫే, కింద పడినా కూడా ఏం తగలదు, ఎందుకంటే ఇదంతా కొంచెం ఫోమ్ మెటీరియల్లా ఉంటుంది. సో పిల్లలకి చాలా సేఫ్ ఏరియా అనమాట, ఏం దెబ్బలు పడవు, ఏం దెబ్బలు తగలవు. సో అందుకని కూడా ఇంకొక రీజన్ మేము ఇక్కడికి తీసుకొస్తాం. డిఫరెంట్ డిఫరెంట్ ప్లే ఏరినాస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇది ఉంది. ఇంకొక ప్లే ఏరినాకి వెళ్ళాం మేము మెక్డొనాల్డ్స్ది, దాంట్లోనేమో వేరేలా ఉన్నాయన్నమాట గేమ్స్. సో అలా ఉంటుంది.
This one, ఇది వస్తుంది మ్యూజిక్. అర్జున్ ఇంకా ఫుడ్ రాలేదు, ఇలా ఆడుకో.
నీతో ఆర్డర్ చేస్తా.
ఆర్డర్ చేస్తావా నాన్న?
ఇంకేమున్నాయి?
అర్జున్ ఫ్రైస్, అర్జున్కి ఇక్కడ ఫ్రైస్ చాలా ఇష్టం, సో ఫ్రైస్ తింటున్నాడు.
లుక్. చల్లారాలన్నా.
వేడిగా ఉన్నాయమ్మా, చిన్నగా తిను. కెచప్ కూడా చాలా ఇష్టం, కానీ నేను కెచప్ పెట్టట్లేదు ఎక్కువ, సో ఓన్లీ ఫ్రైస్ తింటున్నాడు. కొంచెం కొంచెం చేసుకుని నేను ఇలా.
పెడతా ఊపుతా.
అర్జున్ నీకు ఇష్టమా మెక్డీ? చాలా ఇష్టం. కెచప్ ట్రై చేస్తున్నాడు అనమాట.
వేడది.
Hotty hotty, good job. You like it Arjun? Peekaboo, good job. So ఇంకొంచెం పెద్దవాళ్ళు అయితే మనం అక్కడ కూర్చుని తింటుంటే వీళ్ళు ఇక్కడ ఆడుకోవచ్చు అనమాట, మనం వదిలేయచ్చు. But for now Arjun small baby కాబట్టి మేము ఇక్కడే ఉంటాము, మెయిన్లీ ఇక్కడే తింటాము అండ్ are ఎక్కడ తింటాము. సో వాడు ఇక్కడ ఆడుకుంటూ ఉంటాడు. ఏమైనా హెల్ప్ కావాలన్నా మేము వచ్చి హెల్ప్ చేస్తాం. ఫర్ now ఎక్కడో బిజీగా ఉన్నాడు. షూస్ కూడా ఇక్కడ తీసేయచ్చు అనమాట. సో ఎక్కడున్నాడు అర్జున్? చూసారా, ఇక్కడ ఆడేస్తున్నాడు ఫుల్ బిజీగా. హాయ్, అటు సైడ్ వెళ్ళాలి నాన్న, అటు సైడ్ వెళ్ళాలి. నేను రానా హెల్ప్కి? Let's go, let's go. So ఇలా ఇష్టం వచ్చిన గేమ్స్ అనమాట. కొంచెం పాకుతున్నాడు కూడా. ఇది ఫుల్ సౌండ్ వస్తుంది, నేను దీని మీద కూర్చున్నాను. హాయ్ బాబా బాబు, నీకు నచ్చిందా అర్జు? చూడు నీకు ఫ్రెండ్స్ వచ్చారు, వెళ్ళి ఆడుకో. దీని కింద నుంచి వెళ్తాడు అర్జు ఇలా. Arjun hey hey, wow, colour change చేస్తున్నాడు అర్జు.
పడతావని భయం లేదా Arju? Bye bye McD. Let's go to our next spot. Are you excited? Next ఎక్కడికి వెళ్దాం?
Where are we going?
Dave and బస్టర్స్కి వెళ్దామా? Dave and Buster's full enjoy చేస్తాడేమో అర్జున్. మన దగ్గర క్రెడిట్స్ కూడా ఉన్నాయి కదా లాస్ట్ టైంవి. వెళ్దామా?
Yeah, we can go there.
A Arjun, are you ready? Arjun, hi, are you ready? Ready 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 ready, yes. So ఇది లిన్వుడ్ అనే ఏరియా అనమాట. ఇదంతా ఆల్డర్వుడ్ మాల్. ఆ మాల్ వెనకాలే డేవ్ అండ్ బస్టర్స్ ఉంది. సో మేము అక్కడికి వచ్చాము. ఇప్పుడు వెళ్తాం ఇంకా లోపలికి. వెళ్దామా అర్జున్? Let's go.
Let's go, Arjun. Let's go. Wow.
So అదన్నమాట ఇవాళ వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మెక్‌డొనాల్డ్స్ మీరు ఎప్పుడన్నా వెళ్ళారా? మీకు ఎలా అనిపించింది? అవన్నీ కూడా కమెంట్ చేయండి. డేవ్ అండ్ బస్టర్స్ వ్లాగ్ కోసం ఫాలో చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలోనే పార్ట్ 2 అప్లోడ్ చేస్తాను. Thank you. Bye.